ఈ మధ్య కాలంలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన గురించి మనందరికీ తెలిసిందే. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనలో ప్రాణాలు కోల్పోయిన రేవతి కుటుంబాన్ని సినీ పరిశ్రమ నుంచి ఎవరూ పరామర్శించలేదని సీఎం రేవంత్ రెడ్డితో పాటు చాలా మంది నేతలు కమెంట్ చేశారు. బాధిత కుటుంబం వద్దకు సినిమా వాళ్ళు ఎవరూ వెళ్లలేదని వార్తలు వస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇదే విషయం గురించి పుష్ప 2లో కీలక పాత్రలో నటించినటువంటి జగపతి బాబు రియాక్ట్ అయ్యారు. తన సోషల్ మీడియా ద్వారా ఒక వీడియోను పోస్ట్ చేశారు. సినిమా షూటింగ్ పూర్తయ్యాక నేను ఊరు నుంచి రాగానే వెంటనే ఆసుపత్రికి వెళ్లాను. సంధ్యా థియేటర్ ఘటనలో నష్టపోయిన బాధిత కుటుంబాన్ని పరామర్శించాను. కానీ పబ్లిసిటీ ఎందుకులే అని చెప్పి ఈ విషయాన్ని నేను బయటకు చెప్పలేదు. కష్ట సమయంలో శ్రీతేజ తండ్రి సోదరిని పలకరించాలని అనిపించి అక్కడకు వెళ్లా. అందరి ఆశీస్సులతో త్వరగానే బాబు కోలుకుంటాడని వారికి భరోసా ఇచ్చా. ఈ ఘటనలో అందరికంటే ఎక్కువగా కోల్పోయింది, నష్టపోయింది రేవతి కుటుంబం కాబట్టి నా వంతు సపోర్ట్ ఇద్దామని వెళ్లాను. అయితే మానవత్వంతో మాత్రమే వెళ్లాను కానీ పబ్లిసిటీ కోసం వెళ్ళలేదు. కాబట్టి ఈ విషయం పబ్లిసిటీ చేయలేదు. దీంతో ఆ విషయం ఎవరికీ తెలియదు. సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవంతి మరణించారు. ఆమె కుమారుడు ప్రాణాలతో పోరాడుతుంటే వెంటనే అల్లు అర్జున్ కుటుంబం నుంచి ఒక్కరు కూడా ఎందుకు పరామర్శించలేదని, కానీ అల్లు అర్జున్ జైలు నుంచి వచ్చిన తర్వాత ఇండస్ట్రీ మొత్తం ఆయన ఇంటికి క్యూ కట్టిందని సీఎం అన్నారు. వీరిలో ఒక్కరైనా బాధిత కుటుంబాన్ని పరామర్శించారా అని ఆయన ప్రశ్నించారు. పుష్ప సినిమా నిర్మాతలు, నటీనటులు ఎవరూ కూడా ఆసుపత్రికి వెళ్లి శ్రీతేజను చూడలేదని సీఎం వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో జగపతి బాబు స్పందించి ఈ విషయాన్ని తెలియజేశారు.